Vizianagaram జిల్లా NELLIMARLA మండలంలోని PAARASAM గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామ సర్పంచ్ గారు ఈ ఊరిని ఎలా మార్చేశారు అంటే రూపురేఖల్ని మీరు మా వీడియో చూస్తే అర్థమవుతుంది. సీసీ కెమెరాలను ఒకటి బాగా ఏర్పాటు చేశారు. అంటే ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు వినటం లేదు అని చెప్పి. అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది, సీసీ కెమెరాలు పెట్టాలి, సీసీ కెమెరాలు పెడితేనే ఇది కంట్రోల్ అవుతుంది అనే విషయాన్ని సార్ మాటల్లోనే విని తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం PAARASAM గ్రామంలో మలమూత్ర విసర్జన బహిరంగంగా చేస్తున్నారు ప్రజలందరూ. అయితే సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు ఇక్కడ ప్రెసిడెంట్ గారు అని చెప్పడం జరిగింది కదా. అయితే మనం ఇప్పుడు ప్రెసిడెంట్ గారి మాటలు సార్ ఏం చెప్తారు, అసలు ఈ ఐడియా ఎలా వచ్చిందో మాటల ద్వారా విందాం. సార్ చెప్పండి సార్, ఈ ఐడియా ఎలా వచ్చింది సార్?
నమస్తే మేడం, నా పేరు నారాయణరావు, PAARASAM సర్పంచ్ని. ఈ ఐడియా ఎలా వచ్చిందంటే, మాకు 2017లోనే ISL 100% అయిపోయిందండి. మా ఊరు 100% అయినా వాడకంలోకి రాలేదండి మా టాయిలెట్స్ ఏమీను.
Okay
ఎందుకంటే ఇక్కడ మనకి వాటర్ ప్రాబ్లం ఉందండి.
okay
ఇక్కడ రిగ్ బోర్ ద్వారా కొట్టిన వాటర్ అయితే పడదు మా ఊర్లో. అప్పుడు లాస్ట్ ప్రభుత్వంలో జలజీవన్ మిషన్ కింద మా ఊరు సెలెక్ట్ అయ్యి ఇంటింటి కొళాయిలు ఇచ్చారండి.
okay
అందులో 100 మొత్తం ప్రతి ఇంటికి కొళాయి వేయడం జరిగింది. ఇప్పుడు కూడా మార్పు రావాలని జనాలకు విజ్ఞప్తి చేసిన ఇంకా ఆ పాత అలవాటుని అలా కంటిన్యూ అవ్వడం వల్ల ఏదో ఒక ఐడియా వేయాలి అనుకుని మా మీటింగ్లో చాలాసార్లు అనుకున్నాం. ఇలాగా ఊరికి ఎంట్రన్స్ ఇది బాగోలేదు, ఎవరైనా వచ్చిన వాళ్ళకి కూడా చూడడానికి బాగోలేదు, ఏం డెవలప్ చేస్తున్నారో. మొట్టమొదట ఆ సర్పంచ్ మీద ఎవడు తప్పు చేసినా ఆ సర్పంచ్ మీద పడుతుందండి automatic.
okay
ఎందుకంటే ఎవరు ఈ సర్పంచ్ ఎవరున్నారో ఇలా ఎంత చండాలంగా ఉన్నట్లయితే జనాలు ఏంటి పని చెప్పలేకపోతున్నాడా అని అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చిందండి.
okay
మా సెక్రటరీ గారు మేము అందరం కూర్చొని మాట్లాడాము. మొదట్లో దేవుడి విగ్రహాలు ఆ రోడ్డు అటు ఇటు నిర్మిద్దాం అనుకున్నాం నా సొంత డబ్బులతో.
okay
ఆ దేవుడి భక్తితోనైనా అవుతారు అనుకున్నాను. కానీ మళ్ళీ అక్కడ దగ్గరలోనే కోవులున్నా వీళ్ళు తగ్గట్లేదు కదా, మళ్ళీ ఐడియా వచ్చింది.
okay
ఆ లోపే మన ఎస్పీ గారు ఇప్పుడు నేరాలు కొంచెం నియంత్రణకి సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని ఎప్పుడు పబ్లిసిటీ చేయడం, ఆ వెంటనే మనకి NELLIMARLA police SI గారు గణేష్ గారు ఇలాగా చెప్పడంతో ఆయన మళ్ళీ మా సచివాలయంలో పోలీసు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పడం, ఆమె మనకు చెప్పడం, ఇవన్నీ ఎప్పటి నుండి జరుగుతున్నా మేము చూద్దాంలే చూద్దాంలే అనేవాడిని.
అవును. అవును.
కానీ నేనే మళ్ళీ మళ్ళీ ఆలోచించి వీటిలన్నిటికీ ఒకటే ఉపయోగం, సీసీ కెమెరా పెడితే సక్సెస్ అయిందంటే అయి తక్కువ బడ్జెట్లోనే ఉన్నది కదా, సక్సెస్ అయిందంటే మంచి పేరు వస్తుందనే ఆలోచనతో సీసీ కెమెరా పెట్టించడం జరిగింది.
ఓకే.
3 తోవలు 3 పెట్టించాం. ఈ దొంగతనాలు నియంత్రించడం సక్సెస్ఫుల్గా ఉండడానికి, ఎవరైనా దొంగతనం చేసినా దొరకడానికి, దానికన్నా ముందు బహిరంగ మల విసర్జన 100% సక్సెస్ అయింది.
ఓకే. అవును.
మాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉందండి, ఎందుకంటే డబ్బులు పోయినా అందులో సక్సెస్ అయ్యాం కనుక.
ఎస్. అవును.
ఇప్పుడు వాళ్ళు వెళ్ళారంటే ఎక్కడ ఫోటోలు పడిపోతాయన్న భయంతో అటువైపు వెళ్ళడం మానేశారు.
ఓకే.
వాళ్ళకున్న బాత్రూములు ఉపయోగించడమో లేకపోతే ఊరికి చాలా దూరంగా వెళ్ళడం ఏదో జరుగుతుంది.
ఎస్.
కనుక ఈ తోవలను కానీ ఎంట్రన్స్ కానీ కంగాలు అలా కంగాలు అవ్వడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
అవును.
అవి కూడా కాపాడడం వల్ల నయ్యం, అదొకటి.
ఓకే.
ప్లస్ అక్కడ మా ఎంట్రన్స్ స్కూల్ కూడా ఉంది. ఆ స్కూల్ హెచ్ఎం గారు కూడా ఇక్కడ ఆ స్టేజ్ దగ్గర కూర్చొని పిల్లల్ని టీచ్ చేయడం గట్టా చేస్తానండి, ఈ ఊర్లో ఉన్న వాళ్ళు కొంచెం చూడండి సర్పంచ్ గారు అని చెప్పడంతో అక్కడ దాని ముందు ఒక సీసీ కెమెరా పెట్టడం వల్ల వాళ్ళు కూడా ఎక్కడ మనం సీసీ కెమెరాలో పడతామని ఇప్పుడు ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉంది. ఇలా పెట్టినందుకు మేమైతే సాటిస్ఫాక్షన్గా ఉన్నాం. ఇట్లాగనే ప్రతి ఊరు కూడా కొన్ని డోనర్స్ ద్వారానో ఏదో విధంగా డబ్బులు సేకరించి సీసీ కెమెరా ఏర్పాటు చేసుకున్నట్లయితే ఊరు డెవలప్ అవుతుంది అనేది మా ఆలోచన.
ఓకే. ఓకే.
అదండి.
సార్ చెప్పారు కదా, అయితే ఒక్క కెమెరా తోటి రెండు సమస్యలకి పరిష్కార మార్గం దొరికిందనే చెప్తున్నారు. దొంగల్ని అరికట్టవచ్చు, అలాగే ఈ మలమూత్ర విసర్జన బహిరంగంగా చేయకుండా కూడా అరికట్టవచ్చు అని తెలియజేశారు. Thank you friends.
అంటే ఇక్కడ సీసీ కెమెరాలు పెట్టడం వల్ల బహిరంగ మలమూత్ర విసర్జన కంట్రోల్ అయిందా అండి?
చాలా వరకు అయిందండి, 100% అయింది.
హ్మ్. ఓకే.
ఇప్పటి వరకు అసలు ఎవరు చేయలేకపోయారు అది.
హ్మ్.
ఇప్పుడు మాత్రం టోటల్ కంట్రోల్ అయింది. ఇక్కడ కూర్చోగలుగుతున్నాం మేమైతే సబ్ సెంటర్లో.
ఓకే. అక్కడ ఒక 10, 13 బాత్రూమ్‌ల వరకు ఉన్నాయండి. అయి కూడా యూజ్ చేసుకోలేదా జనాలు?
లేదండి, యూజ్ చేయలేదు,
చేయట్లేదు.
హ్మ్. అది కట్టినా గాని మార్పు రాలేదు.
రాలేదండి.
ఆ!
వాళ్ళేదా
వాడలేదు. ఇప్పుడు సీసీ కెమెరాల ద్వారా అయితే మార్పొచ్చిందంటారు.
వచ్చిందండి
ఓహ్!
చాలా బాగా మార్పు వచ్చిందండి.
చాలా.
మేము అప్పుడు ఈ దారిలో అసలు రావాలనుకున్న అసలు చాలా దారుణంగా ఉండేది.
హ్మ్.
తర్వాత సీసీ కెమెరాలు పెట్టబట్టి చాలా బాగా కంట్రోల్ అయిందండి. అమ్మాయిలు స్కూల్కి వెళ్తున్న అమ్మాయిల విషయంలోనైనా, ఎవరైనా టీజ్ చేసే వాళ్ళైనా
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూర్చొని ఏదైనా అల్లరి చేయాలనుకున్న వాళ్ళైనా
చాలా ఇప్పుడు ఆ సీసీ కెమెరాల వలన చాలా మంది భయపడి ఇక్కడికి
ఇక్కడ కూర్చొని
చాలా బాగుంది.
రావట్లేదండి.
అసలు ఎలాగ అవుతుందని అనుకోలేదు.
ఇక్కడ కూర్చొని మందు తాగేవారండి, అది కూడా కంట్రోల్ అయింది చాలా మటుకు.
ఓకే. హ్మ్.
దానికి మాత్రం ప్రెసిడెంట్ గారికి స్పెషల్ thanks చెప్పాలండి.
హ్మ్.
అవునండి, ఖచ్చితంగా.
ఓకే.
డబల్ thanks చెప్పాలండి.
మేడం.
ఈ ఐడియా వచ్చినందుకు, అది పెట్టించినందుకు.
నిజంగా అది మాత్రం చాలా అప్రిషియేట్ చేయాలండి
అసలు
హ్మ్.
ప్రెసిడెంట్ గారు.
ఇలాగ అవుతుందని ఊహించలేదులేండి మేము కూడా.
అసలు ఇప్పటికి ఎవరు కంట్రోల్ చేయలేకపోయారండి. పెద్ద పెద్ద లైట్స్ పెట్టారు, ఇక్కడ దండోరాలు వేయించారు, అన్నీ చేశారు, కానీ ఇప్పుడు ఎవరు ఏది ఆపలేకపోయారు అది.
ఓకే.
ఇప్పుడు మాత్రం బాగా కంట్రోల్ అయింది.
క్రైమ్ ప్లస్ హెల్ప్ అయిందనమాట.
అవును అవును మేడం,
ఓకే. Crime control plus హ్మ్.
500 పైన కూడా ఆగలేదు మేడం.
90% హెల్ప్ అయింది.
ఓకే.
అయింది మేడం. అంటే ఇక్కడ కూర్చొని కుర్రోళ్ళందరూ మీటింగ్లు వేసుకొని వెళ్ళే వాళ్ళు టీచ్ చేయడం గట్రా చేసేవారు, స్కూల్కి వెళ్ళి పిల్లల గురించి గట్రాను.
హ్మ్.
అదంతా బాగా కంట్రోల్ అయింది మేడం.
ఓకే.